ఇంట్లో ఉన్న వస్తువులతోనే పెట్టుబడి లేకుండా సంపాదించడం ఎలా? సో అద్భుతమైన బిజినెస్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే కోకోనట్ టీ కప్స్ అన్నమాట. కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పతో టీ కప్స్ తయారు చేసి మార్కెటింగ్ చేయడం. 2 టీ కప్పులు ₹600 ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చు. 2 టీ కప్పులు 600. ఏది కొబ్బరి చిప్ప అంటే ఒకే ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయని సగంగా కట్ చేస్తే దాంట్లో 2 కప్స్ వస్తాయి. ఆ 2 కప్స్ మనం మార్కెట్ చేసామంటే ₹600. కొబ్బరికాయ కాస్ట్ ఎంత ఉంటుంది? కాస్త పెద్ద సైజు తీసుకుంటాం, అంటే మీకు 150 ml ఉండేది 2 కప్పులు 600 అనమాట ఆన్లైన్లో. అంటే మనకి కొబ్బరికాయ ఎంత, ఒక 30 రూపాయలు పడుద్దా? అంతకు మించి పడదు. ఆ 30 రూపాయలు ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం తయారు చేయొచ్చు. అది ఎలా ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేయండి. యూట్యూబ్లో మీరు కోకోనట్ షెల్ టీ కప్ అని టైప్ చేయండి. How to make coconut shell tea cup, లేకపోతే మీకు DIY మొత్తం ఉంటుంది. చాలామంది చేసి దాంట్లో అప్లోడ్ చేసి ఉన్నారు, చూడండి, ఓకేనా. అవి చూస్తే మీకు ఇంట్లో ఉన్న వస్తువులే, కొత్తగా ఏది అవసరం ఉండదు, ఓకేనా. సో ఆ హ్యాండిల్కి వరకు మీకు ఫెవిక్విక్ అవసరం అవుతుంది, అది పక్కన తీసుకుంటే అయిపోద్ది అనమాట. షాప్స్లో అమ్ముతారు. సో ఎక్సలెంట్గా ఇది మీరు చెయ్యొచ్చండి. ఇంకొకటి, మనకి పెట్టుబడి లేకుండా మనం మార్కెట్ చేయొచ్చు. ఇది ఆన్లైన్లో అమ్మమని చెప్పట్లేదు, టీ షాప్స్లో అమ్మండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా చిన్న చిన్న టీ స్టాల్స్ పెడుతున్నారు, వాళ్ళు కొత్తదనం కోసం కోరుకుంటున్నారు, ఏదో ఒకటి ఆ టీ షాప్ కంటూ ప్రత్యేకత ఉండాలని కోరుకుంటున్నారు. అందరూ అన్ని చోట్ల పింగాణిది ఉంటాయి, స్టీల్ది ఉంటాయి, ఇంకా రకరకాల మీకు బిస్కెట్ టీ కప్స్ ఉంటాయి. కానీ ఇటువంటిది అంటే కోకోనట్ షెల్తో టీ కప్స్ అంటే ఖచ్చితంగా దానికి పబ్లిసిటీ వస్తుందన్నమాట. వాళ్ళకు కూడా పబ్లిసిటీ వస్తుంది కనుక ఖచ్చితంగా కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. కానీ అప్పుడు 2 600కైతే మనం అమ్మం, ఆన్లైన్లో ఆ రేట్లు ఉన్నాయి. కానీ మీరైతే లోకల్గా మీరు ఒక కప్ అనేది మీరు ఒక 30 రూపీస్ అలా అమ్ముకోవచ్చు, ఒక కప్పు 30 రూపాయల లాగా. లేదు మీకు ఇంకా కాస్త ఛార్జ్ పెట్టి అమ్ముకుంటాను అంటే పెట్టి అమ్ముకోండి. కానీ కప్స్ అనేది 150 ml ఉండేటట్టు చూసుకోండి, అంతకు మించి వద్దనమాట. పెద్దదంటే ఇప్పుడు టీ షాప్స్లో ఏ క్వాంటిటీ అయితే ఇస్తున్నారో టీ, ఇప్పుడు ఒక 10 రూపీస్ ఇచ్చి టీ తాగుతున్నారంటే ఆ క్వాంటిటీ ఎంత ఉందో ఒకసారి చూడండి. సేమ్ దానికి తగ్గట్టు కొబ్బరికాయ ఎంచుకోవాలి, ఓకేనా. కొబ్బరికాయ అంటే బాగా పెద్దది ఎంచుకున్నారే అనుకోండి, పెద్ద టీ కప్ వస్తాయి. అది ఇంట్లో వాడుకోవడానికి పనికి వస్తుంది తప్ప షాపుకి పనికిరావు. మనం ఎక్కువ సంపాదించాలంటే చిన్న కొబ్బరికాయలు అవసరం. చిన్న కొబ్బరికాయలు మన రేట్ తక్కువకే దొరుకుతాయి.
12-13 రూపాయలకే దొరుకుతాయి. ఆ 12-13 రూపాయలకి దొరికే కొబ్బరికాయతో మనం సరిపోతాయి. 15 రూపాయలు అనుకుందాం, పోనీ 20 అనుకుందాం. 20 రూపాయలతో కరెక్ట్గా మీకు మీడియం సైజ్ తీసుకోండి, పెద్దది వద్దు మరీ చిన్నది వద్దు, కరెక్ట్గా 150 ml పడాలి. సో దానికి తగ్గట్టు కట్ చేసుకోండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, కోకోనట్ షెల్ టీ కప్స్ అని మీరు ఒకసారి కొట్టండి, అది మేకింగ్ వీడియో మొత్తం అది ఎలా కట్ చేసి ఎలా చేస్తున్నారు అనేది ఉన్నాయి. సింపుల్గా నీట్గా ఉంది. అవి చూసి ఇంట్లోనే తయారు చేయండి. ఎటువంటి పెట్టుబడి లేకుండా, పోటీ లేకుండా ఇటువంటివి తయారు చేసి లోకల్గా ఉండే రెస్టారెంట్స్ ఉంటాయి చూడండి, హోటల్ రెస్టారెంట్స్ కూర్చొని తాగుతారు చూడండి రెస్టారెంట్స్లో, అటువంటి చోట కూడా మీరు దీన్ని మార్కెట్ చేయొచ్చు. ఇది కాకుండా మీరు పెద్ద కప్స్ అంటే ఇప్పుడు అదే నేను ఇప్పుడు చెప్పాను కదా, అలాగా కొబ్బరికాయల్లోనే ఒక 30 రూపాయలు 40 రూపాయలు ఆ రేంజ్లో ఇచ్చి పెద్ద కప్స్ టీ కప్స్ కానీ చేస్తే అది జ్యూస్ కప్గా మార్చుకోవచ్చు. జ్యూస్ ఇప్పుడు ఎక్కడైనా జ్యూస్ అంటే ఒక 200 ml వాడుతున్నారు, పేపర్ కప్స్ వాడుతున్నారు 200 mlకి. ఆ 200 ml మనకి కొబ్బరి చిప్ప అంటే మీకు ఈ కోకోనట్ షెల్తో కప్స్ తయారు చేసి మార్కెటింగ్ చేశారంటే చూడండి, వాళ్ళకి పబ్లిసిటీ, వాళ్ళ వ్యాపారానికి పబ్లిసిటీ, అక్కడ ఒక చిన్న స్టిక్కర్ అతికించడం, ఎవరికైనా ఇది కావాలనుకుంటే మేము సప్లై ఇస్తామని. ఆ జ్యూస్ స్టాల్ టీ స్టాల్కి వచ్చే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు ఆ నెంబర్ని, మీ మొబైల్ నెంబర్ని. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా టీ స్టాల్ జ్యూస్ స్టాల్ ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఈ కప్స్ అనేది వాళ్ళు రికమెండ్ చేస్తారనమాట. ఈ విధంగా మీ బిజినెస్ కూడా పెరుగుతూనే ఉంటుంది. సో ఏ టీ షాప్స్ ఎక్కడ ఏ జ్యూస్ షాప్కి మీరు సప్లై ఇచ్చినా కూడా ఖచ్చితంగా అక్కడ మీరు అక్కడ మెన్షన్ చేయండి నెంబర్, ఒక చిన్న స్టిక్కర్ నెంబర్ కంపల్సరీ ఉండాలి. మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇది మేము సప్లై ఇస్తామంటే ఆటోమేటిక్గా చాలామంది కాల్ చేస్తారు. కనుక ఇవి సప్లై ఇవ్వండి. దీంతో పాటు మీకు వుడెన్ టీ కప్స్ కూడా వస్తాయండి. అవైతే మీరు తయారు చేయడం కష్టం, కానీ ఆల్రెడీ తయారు అయ్యి చేసే వాళ్ళు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చూస్తే వాళ్ళ అడ్రస్కి డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని మంచి డిజైన్ తెచ్చుకొని ఆ వుడెన్ టీ కప్స్ కూడా మీరు సప్లై ఇవ్వచ్చు అనమాట. అది తక్కువ రేటుకే ఇస్తారు పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు. మీరు ఒక కప్ మీద 10 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా ఒక రోజుకి మీ టార్గెట్ 100 కప్పులు సేల్ చేయాలి. ఒక టీ షాప్ తీసుకుంటే ఖచ్చితంగా ఒక 2 డజన్లైనా తీసుకుంటారు, 24 కప్పులైనా. అలా 5 టీ షాపులు ఒక రోజు కవర్ చేసుకున్నారంటే చాలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరు వైపు వెళ్ళడమే టూ వీలర్ వేసుకొని చక్కగా మార్కెటింగ్ చేసుకుంటూ వచ్చేయడం. 10 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా అలా 1000 రూపీస్ వస్తుంది, నెలకి 30,000. అలానే ఈ కోకోనట్ మీకు షెల్ టీ కప్స్ ఉన్నాయి చూడండి, అది మీరే తయారు చేస్తున్నారు, ఎంత వచ్చినా ఆదాయమే. అది ఒక రోజుకి మీరు సేమ్ అలానే మీరు ఒక రోజుకి ఒక 100 టీ కప్స్ అవి పెట్టుకున్నా కూడా దాంట్లో 20 రూపీస్ 30 రూపీస్ ప్రాఫిట్ మార్జిన్ పెట్టుకున్నా కూడా మీకు చాలా ఎక్కువ, మీకు 6,000 దాకా వస్తుంది అనమాట. అంతే కదా, 200 టీ కప్స్ ఒక రోజుకి అమ్మితే అవి 30 ఇంటూ 200 ఎంత, 6,000 రూపాయలు. ఎంత ఖర్చు అవుతుంది మీకు? 30 కొబ్బరికాయలు ఖర్చు అవుతుంది, 900 అంతే కదా. 30 రూపాయలు చొప్పున వేసుకున్న 900కి 6,000 రూపాయలు ప్రాఫిట్ వచ్చే బిజినెస్ ఇదే అనమాట.